Guntur corporation meeting లో సభ్యులు ఆందోళన చేపట్టారు. మీటింగ్ కు హాజరైన తమకు నాసిరకం స్నాక్స్ పెట్టడంపై సభ్యులు నిరసన తెలిపారు. బూజుపట్టిన జీడిపప్పు పెట్టడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ విషయంపై మేయర్, కమిషనర్ దృష్టికి తీసుకెళ్లారు. ఈ ఘటనపై విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని కమిషనర్ పులి శ్రీనివాసరావు తెలిపారు.
ఫంగస్ అది బూజు పట్టిపోయింది.
ఇదిగో కనపడుతుంది.
నిల్వలే నిల్వదే.
ఫంగసే కదా?
ఫంగస్ అది.
చూడ, అంత దారుణంగా పెట్టాడు.
అటు కాదులేండి, నేను క్లోజప్లో తీస్తాను.
ఫంగస్ కాదా? ఏ వద్దు, ఎందుకు చండాలంగా. ఏ వద్దులే, చాలు, ఎందుకు బాగోదు.
ఉందిలే, లైట్ ఉంది.
ఫంగసేనా?
ఫంగస్ అది బూజు పట్టిపోయింది.
ఇదిగో కనపడుతుంది.
నిల్వలే నిల్వదే.
ఫంగసే కదా?
ఫంగస్ అది.
చూడ, అంత దారుణంగా పెట్టాడు.
అటు కాదులేండి, నేను క్లోజప్లో తీస్తాను.
ఫంగస్ కాదా?
గుంటూరు కార్పొరేషన్ మీటింగ్ లో సభ్యులు ఆందోళన చేపట్టారు. మీటింగ్ కు హాజరైన తమకు నాసిరకం స్నాక్స్ పెట్టడంపై సభ్యులు నిరసన తెలిపారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. ఎస్ సాంబశివరావు.
గుంటూరు మున్సిపల్ ఆఫీస్ లో కౌన్సిల్ సమావేశం నిర్వహిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ ఒక విచిత్రపు సంఘటన చోటు చేసుకుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఒక మున్సిపల్ కార్యాలయంలో ప్రధానంగా కూడా ముందుగా వచ్చేటువంటి చర్చలు కార్పొరేషన్ పరిధిలో, ఎక్కడైతే గుంటూరు కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో, రహదారులు కావచ్చు, మంచినీళ్ళ సమస్య కావచ్చు, డ్రైనేజీల సమస్య కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ టాయిలెట్స్, ఇటువంటి సమస్యలపైన ఎక్కువగా కూడా మున్సిపాలిటీలో చర్చలు నడవటం చూస్తాం. కానీ ఇక్కడ గుంటూరు కార్పొరేషన్ లో మాత్రం ఈ రోజు జరుగుతున్నటువంటి ఒక కౌన్సిల్ సమావేశంలో ఒక విచిత్రపు సంఘటన చోటు చేసుకుందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆ కౌన్సిల్ సమావేశం జరిగేటప్పుడు అక్కడ ఎవరైతే సభ్యులు ఉంటారో ఆ సభ్యులకి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా స్నాక్స్ సప్లై చేస్తారు. అయితే ఈ నేపథ్యంలోనే మున్సిపల్ కార్పొరేషన్ అక్కడికి వచ్చినటువంటి సభ్యులందరికీ కూడా ఆ స్నాక్స్ సప్లై చేయడం జరిగింది. అందులో ఉన్నటువంటి ఆ జీడిపప్పు ఏదైతే ఉందో జీడిపప్పుకి పూర్తిగా ఆ బూజు పట్టి ఉండటంతో ఒక్కసారిగా సభ్యులు ఆందోళనకు దిగారు. ఇటువంటి నాసిరకమైనటువంటి ఆ స్నాక్స్ పెడతారా, బూజు పట్టినటువంటి స్నాక్స్ పెడతారా అంటూ కూడా అక్కడ ఉన్నటువంటి ఒక కార్పొరేటర్ బాలాజీ అనే కార్పొరేటర్ అక్కడ కమిషనర్ కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. దీంతో అక్కడ కొంత ఆందోళన జరిగింది. దానిపై ఆ కమిషనర్ కూడా స్పందించారు. కమిషనర్ స్పందించడమే కాకుండా ఎక్కడి నుంచి అయితే స్వీట్స్ వచ్చాయో వాటిపై పూర్తి నివేదిక ఇవ్వాలి, వాళ్ళపై చర్యలు తీసుకోవాలని కూడా చెప్పడం జరిగింది. అయితే ఆ తర్వాత కూడా కౌన్సిల్ సమావేశంలో కొంత రసాబసగా మారిందని చెప్పుకోవాలి. ఎందుకంటే అక్కడ ఇప్పుడు ప్రస్తుతం కార్పొరేషన్ లో వైసీపీకి సంబంధించినటువంటి కార్పొరేటర్లు ఎక్కువ స్థాయిలో ఉన్నారు. ఎందుకంటే గతంలో జరిగినటువంటి కార్పొరేషన్ ఎన్నికల్లో వైసీపీ సభ్యులు ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ ఒక సమస్యపై అక్కడ ఉన్నటువంటి పబ్లిక్ ఏదైతే కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి పబ్లిక్ టాయిలెట్స్ ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా చేయాలని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి వైసీపీ సభ్యులు చెప్పడంతో గతంలో మీరు ఏం చేశారంటూ కూడా టీడీపీకి సంబంధించినటువంటి కౌన్సిల్ మెంబర్స్ కూడా ఒకసారి ఆందోళనకు దిగారు. దీంతో ఆ రెండు సమస్యల పట్ల కొంత ఈ రోజు మొదటగా నిర్వహించినటువంటి కౌన్సిల్ సమావేశం మాత్రం రసాభాసగా మారిందని చెప్పుకోవాలి. మరి ముఖ్యంగా అయితే ఇందులో చోటు చేసుకుంది మాత్రం అక్కడ జరిగినటువంటి ఒక స్వీట్ లో అక్కడ వచ్చినటువంటి స్నాక్స్ లో ఆ బూజు పట్టిన దాంట్లోనే మాత్రం ఈ యొక్క సంఘటన మాత్రం విచిత్రంగా చోటు చేసుకోవడం కాకుండా ఆ సంఘటనపై ప్రజలు కూడా కొంత విమర్శలు అయితే వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది.
Right, thank you Sambasivarao.
Fungus లేదు.
చూడ అంత దారుణంగా పెట్టాడు.
అటు కాదు, నేను క్లోజప్లో తీస్తాను.
ఫంగస్ కాదనా? ఏ వద్దు వద్దు, చండాలంగా. ఏ వద్దులే చాలు, ఎందుకు బాగోదు
ఉందిలే, లైట్ ఉంది.
ఫంగస్.